అంటే చ- జూనియర్ ఎన్టీఆర్ సమీరా రెడ్డి అనే అమ్మాయి ఆ, తో చేసిన సినిమా అప్పటికి ఇంకా లావుగా కొంచెం చబ్బీగా ఉండేవాడు.
ఉన్నారు కదా! ఆ!
తర్వాత చాలా ఎఫర్ట్ పెట్టి బాగా తగ్గి చాలా అమేజింగ్గా తయారయ్యాడు. తర్వాత యాక్చువల్గా చాలా చాలా పాన్ ఇండియా హీరో అవుతాడని ఎవరు అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
కానీ నేను అనుకున్నాను పాన్ ఇండియా కాదు కానీ మంచి ఫ్యూచర్ ఉంటుంది అబ్బాయికి.
ఓకే.
ఎందుకంటే అతను నాకు అదే నేను హైదరాబాద్ వచ్చింది మద్రాస్ నుంచి ఒక సో ట్వంటీ ఇయర్స్ అయింది అనుకోండి, అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నాను.
హ్మ్.
ఆ టైంలో వచ్చిన జీపీ వేసుకుని ఓపెన్ జీపీ వేసి తిరుగుతూ ఉండేవాడు. నేను అప్పుడు ఇల్లు వెతుకుంటే అప్పుడు మరొకటి కాంపిటీషన్ వచ్చేవాడు ఇంటికి.
ఓకే. హ్మ్.
నిర్మలమ్మ ఇల్లు తీసుకుందాం అనుకున్నాడు చెక్ పోస్ట్లో. సరే టైంలో ఇతను వచ్చి వెళ్ళాడు వెళ్ళేవాడట. నువ్వు తీసుకో, అతను కోత మూకుతో వచ్చాడు బాబు అని చెప్పి నాకు బాగా పరిచయం నిర్మలమ్మ, మా సినిమాలో చేసింది కాబట్టి స్వాతి ముత్యంలో. సో నాకు ఎందుకో ఎంట్రన్స్ నచ్చక తీసుకోలేదు. ఎదురుకుండా కేఎస్ రామారావు గారి ఇంట్లో చిరంజీవి ఉండేవాడు ఆ టైంలో. అప్పుడు ఈ అబ్బాయి అక్కడ తిరుగుతూ ఉండేవాడు అనమాట. అంతకుముందు ఎంఎస్ రెడ్డి గారి సినిమాలో బాలరామాయణంలో చేశాడు, గుణశేఖర్ డైరెక్టర్లో. దాని తర్వాత పెద్ద అయిన తర్వాత రామోజీరావు గారి సినిమాలు అలాగా ఇది ఒక సినిమా అలాగా ఇతను హిట్ లిస్ట్లో పడిపోయాడు. ఆఫ్టర్ రాజమౌళిస్ అదేంటిది స్టూడెంట్ నెంబర్ వన్ ఆ సినిమా తర్వాత.
అవును.
తర్వాత ఇతను ఈ అమ్మాయి ఎందుకు చేసుకోలేదని అమ్మాయితో తిరిగి ఆల్మోస్ట్ కలిసి తిరిగారు. సినిమా ఫీల్డ్ అనేది అది పెద్ద పెద్ద ప్రశ్న, అది ఇదేం కాదు. ప్రతి ఒక్కడు ఒక అక్కడ హీరోలతోటి ఆ అమ్మాయిలతో తిరుగుతూ ఉంటారు.
హ్మ్.
ఒక్కొక్కసారి కొంతమంది రిజిడ్గా ఉంటారు. దాన్ని వేరే వక్రీకరించి నువ్వు నా దగ్గర రా అని బాలకృష్ణ అన్నాడు అని చెప్పింది ఎవరు, ఎవరు రా రాధికా ఆప్తే. ఆ అమ్మాయి కొంచెం తెలుగు ఇండస్ట్రీ కొంచెం బ్యాడ్గా మాట్లాడింది.
హ్మ్.
అక్కడికి వెళ్ళిపోయి అందరూ నాన్ సెన్స్ ఫెలోస్ లాగా ఆడుతారు. ఎక్కడైనా ఉంటారు నాన్ సెన్స్ ఫెలోస్, బాలీవుడ్లో ఉంటారు, అక్కడ ఉంటారు, టాలీవుడ్లో ఉంటే అక్కడనే ఉంటారు.
అవును.
నీకు ఏదో కొన్ని కొన్ని వైబ్స్ నచ్చలేదు, అడిగిన విధానం నచ్చకపోవచ్చు, అంచేత అదేదో అమ్మాయి అందుకని. బట్ what ever it is, ఇది ఈ సందర్భంలో ఆ అమ్మాయి అతన్ని ఎందుకు చేయలేదంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అమీషా పటేల్ తిరిగేవాడు బద్రీ సినిమా అప్పుడు. అందులో హీరోయిన్ రేణు దేశాయ్ నా మోడలే అమ్మాయి కూడా, నేను అసలు నేనైతే ఇంట్రడ్యూస్ చేయాలి అనుకోకుండా కొన్ని కొన్ని కారణాల వల్ల సిమ్రాన్ని పెట్టాం ప్రభుదేవారి పక్కన.
హ్మ్. ఓకే. ఆ!
ఆ టైంలో ట్వంటీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ కదా ఇది, ఎగ్జాక్ట్గా ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ ఇది బద్రీ వచ్చి కూడా.
హ్మ్. హ్మ్.
నేను అదే టైంలో టైం అనే సినిమా తీశాను.
అవును.
అదే సినిమాలో అమీషా పటేల్ చాలా అందంగా ఉంటుంది తను యాక్చువల్గా, కలర్ కాంప్లెక్షన్ తనకంటే బాగుంటుంది, రేణు కంటే బాగుంటుంది.